నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం సింగవరం కాడుండే గొర్రెల కాపరి కర్ణిక మల్లయ్య అనేటైనను ఎవలో కిడ్నాప్ చేసిరని మూడొద్దుల కింద మల్లయ్య వాళ్ళ అన్న పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. అగో గొర్రెల కాపరిని కిడ్నాప్ చేసేంత అక్కర ఎవరుకుంటుంది? మీకేమైనా పాలిపాగలు ఉన్నాయా, భూమి పంచాయతీలు ఉన్నాయా, ఎవరితోటైనా పడతలేదా అని పోలీసు వాళ్ళు విచారణ షురు చేసిరట. అనుకున్న ప్లాన్ ప్రకారంగా మాకు బన్నెల రాముడు అనేటైన తోటి లొల్లి పంచాయతీ ఉన్నది సార్, ఆయన ఊకూకే మమ్మల్ని దొరికించుకొని కొడుతున్నాడు సార్, ఇంటి మీదకి వచ్చి లొల్లి చేస్తున్నాడు సార్, ఆయనే కిడ్నాప్ చేసి ఉంటాడని మాకు అనుమానం ఉన్నదని పోలీసు వాళ్ళు పోయి ఆ రూట్లో ఎంక్వైరీ చేసి సిక్కుముళ్ళు ఇప్పే ప్రయత్నం చేసుకుంటూ వచ్చిర్రు. అయితే పోలీసు వాళ్ళ ఎంక్వైరీలో అసలు బన్నెల రాముడు అనేటైనా ఎవరిని కిడ్నాప్ చేయలేదు, వీళ్ళే డ్రామాలు ఆడుతున్నారన్న ముచ్చట అర్థమైపోయింది. అన్నను దొరికించుకొని అరుచుకుంటే జరిగింది అంతా చెప్పుకొచ్చిండు. ఎట్లయినా ఈ బన్నెల రాముని పోలీసు వాళ్ళతోటి కొట్టియాలి, ఆయన మీద కేసు కావాలని అన్నదమ్ములు ప్లాన్ వేసుకున్నారట. ఇక తమ్ముణ్ణి అన్ననే కట్టేసి దాచిండన్నట్టు. అటెంక అందరినీ ఇక కిడ్నాప్ అయిండని నమ్మిచ్చిర్రు.